అందరికీ నమస్కారం. దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతమవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి హిందూ సమాజంలో అవగాహన కల్పించడం కోసం మనగుడి సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ముందుగా గత వారం ప్రశ్నకి సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలో విజేతను ఎంపిక చేసి ఈ వారం ప్రశ్న ఒకసారి చూసి ఈ కార్యక్రమాన్ని మనం ముగిద్దాము. ముందుగా గత వారం ప్రశ్నని చూద్దాము. గత వారం ప్రశ్న: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం చాగలేరు గ్రామంలో సర్వే నంబర్ 254-5లో 1994 రికార్డు ప్రకారం 0.15 ఎకరాలు కలిగి ఉన్న తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి దేవస్థానం ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉన్నది అనేది ప్రశ్న. సో ముందుగా సర్వే నెంబర్ ఎక్కడుందో చూద్దాం. 254-5. ఈ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా ఆ గ్రామానికి ఏదైతే చాగలేరు గ్రామం ఉందో ఆ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయ భూముల యొక్క వివరాలు ఇవన్నీ కూడా. సో ఈ ప్రతి ఒక్క సర్వే నెంబరు కూడా సమస్యలో ఉన్నటువంటి సర్వే నెంబర్ ఇవన్నీ కూడా. మనం ప్రశ్నలు అడిగినటువంటి సర్వే నెంబరు 254-5, 230-1, 233, 254-5. సో ఇక్కడ చూస్తే కనుక 1994 రికార్డు, మనకు ప్రశ్నలు అడిగినట్లుగా 1994 రికార్డులో తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి నౌకరీ నిమిత్తం, అంటే దేవాలయానికి సంబంధించినటువంటి సేవల కోసం లేదంటే ఆ దేవాలయ నౌకరీ నిమిత్తం ఈ భూమిని కేటాయించినట్లుగా మనకు తెలుస్తుంది. ఈ సెక్షన్ 22A1C record అంటే నిషేధిత భూములు, అంటే ఏవైతే టెంపుల్ ల్యాండ్స్ ఉంటాయో అవి వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం లేకుండా నిషేధిత భూముల జాబితాలో చేరుస్తారు. మరి అలాంటి భూమి కూడా ప్రస్తుత రికార్డులో ఎంత ఉంది అని చూస్తే కనుక మనకు ఇది ఒక వ్యక్తి పేరుతో ఈ భూమి అయితే మారినట్టుగా తెలుస్తుంది. జి సత్యనారాయణ అనే పేరుతో ఈ భూమి మారిపోయింది. ఈ ఏదైతే 0.15 ఎకరాల భూమి ఉందో, అంటే సుమారు ఈ భూమి కూడా 15 సెంట్ల భూమి వ్యక్తుల పేరుతో మారిపోయింది. మరి ఈ నిషేధిత భూముల జాబితాలో ఉన్నటువంటి భూములు కూడా మరి వ్యక్తుల పేర్లతో ఎలా మారుతుంది అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. అయితే గత వారం ఈ క్విజ్లో మొత్తం 13 మంది పాల్గొన్నారు. 12 మంది సరైన సమాధానం ఇచ్చారు. ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వాళ్ళకి ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టుగా ఒక లాటరీ నెంబర్ అనేది ఎలకేట్ చేయడం జరుగుతుంది. అయితే ఏదైతే భూమి ఉందో ఆ భూమి ప్రస్తుతం ఏది కూడా దేవాలయం పేరుతో లేదు కాబట్టి గత వారం ప్రశ్నకు సరైన సమాధానం 0, అంటే స్వామివారి పేరుతో ఏ ఎకరాలు లేవు అని. ముందుగా గత వారం పార్టిసిపేట్ చేసినటువంటి వారిలో సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలోంచి ఒకరిని విజేతగా ఎంపిక చేద్దాము.
అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ తెలిసిందే. ఈ ఏవైతే హిందూ దేవాలయ భూములు ఉంటాయో లేదంటే దేవాలయాలు ఉంటాయో వీటి పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, అలాగే దేవాలయ భూముల మరియు ఆస్తుల సంరక్షణలో ప్రభుత్వ అసమర్థతని హిందూ సమాజం ముందుంచే ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని మనగుడి సంస్థ ద్వారా నిర్వహిస్తున్నాము. సో సాధ్యమైనంత ఎక్కువ మంది హిందువులకి ఈ సమాచారాన్ని చేరవేయడం ద్వారా దేవాలయ భూముల్లో జరుగుతున్నటువంటి అవకతవకల్ని పూర్తిగా మనం హిందూ సమాజం ముందుంచే వారిలో మనం కూడా భాగస్వాములు అయినట్టుగా ఉంటుంది. సో కాబట్టి సాధ్యమైనంత ఎక్కువ మంది హిందువులకి ఈ సమాచారాన్ని చేరవేయండి. మనందరికీ తెలిసింది ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి వివాదం కూడా. సరే, ప్రభుత్వాలు ఏవైనప్పటికీ కూడా ప్రభుత్వాలకి అతీతంగా హిందూ సమాజం చేతిలోనే హిందూ దేవాలయాలు ఉండాలి. ఏదైతే ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉందో అది రద్దవ్వాలనేది కూడా మనగుడి యొక్క ఆశయాల్లో ఒకటి. సో ముందుగా అయితే గత వారం ప్రశ్నకి సరైన సమాధానం ఇచ్చినటువంటి వారి నుంచి విజేతను ఎంపిక చేద్దాము. ఆదిలక్ష్మి గారు, సో వారు గత వారం క్విజ్లో విజేతగా నిలిచారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఇది ఈ వారం ప్రశ్న ఒకసారి చూద్దాము. సో ఇవన్నీ కూడా ఏదైతే ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా మనగుడి సంస్థ ఆర్టీఐ ద్వారా సమాచారాలు సేకరించి ఈ మనగుడి ప్రత్యేకంగా రూపొందించినటువంటి సాఫ్ట్వేర్లో దీన్ని పొందుపరిచి ఈ దేవాలయ భూముల్లో జరుగుతున్నటువంటి అవకతవకల్ని హిందూ సమాజం ముందుకు తీసుకొస్తున్నాము. సో అందులో భాగంగానే ఈ క్విజ్ కార్యక్రమాన్ని కూడా ఒక అంశంగా తీసుకొని చేయడం జరిగింది. సో ఈ వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని గ్రామంలో సర్వే నెంబర్ 161లో 1994 రికార్డు ప్రకారం 4.99 ఎకరాలు కలిగి ఉన్న తిరుపతి మంతయ్య స్వామి దేవస్థానానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాలు ఉంది అదే సర్వే నెంబర్లో అనేది ప్రశ్న. సో సర్వే నెంబర్ చూద్దాం, 161. ఇది ఆదోని గ్రామం. ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రతి ఒక్క సర్వే నెంబర్ కూడా సమస్యలు ఉన్నటువంటి సర్వే నెంబర్లే. సో ఇది 136, 138 సర్వే నెంబర్, 139, 143, 161. ప్రశ్నలు అడిగింది ఏంటంటే 161 సర్వే నెంబరు 1994 అంటే సెక్షన్ 22A1C ఇందాకే మనం చెప్పుకున్నాము నిషేధిత భూముల జాబితా అని. సో ఈ నిషేధిత భూముల జాబితాలో ఉంది తిరుపతి మంతయ్య స్వామివారి దేవస్థానానికి సంబంధించి సుమారుగా 5 ఎకరాల భూమి. అయితే ప్రస్తుత రికార్డుల్లో మీరు చూసినట్లయితే ఈ రికార్డు 161 ఏదైతే సర్వే నెంబర్ ఉందో దీన్ని 4 ముక్కలు చేశారు. 161/1 /2 /3 /4 ఇలా 4 ముక్కలు చేశారు. ఈ 4 ముక్కలు కూడా మీరు ఇక్కడ గమనిస్తే ఒక వ్యక్తుల పేర్లతో మారిపోయాయి. మురళీకృష్ణ, కమ్మ జగన్నాథ్, కమ్మ గోవిందరాజులు, అలాగే హెచ్ బసవరాజు గౌడ్. సో ఇట్లా ఈ 4 ముక్కలు కూడా వ్యక్తుల పేర్లతో మారిపోయాయి. ఏదైతే దేవస్థానం పేరు ఉండేదో గతంలో అది లేదు. అంటే స్వామివారికి ఆ సర్వే నెంబర్లో ప్రస్తుతం ఏ భూమి లేదు. సో ఇలా నిషేధిత భూముల జాబితాలో ఉన్న భూములు కూడా వ్యక్తుల పేర్లతో మారిపోతున్నాయి.
మరి ప్రభుత్వమే రక్షణ కల్పించాలి మరి ఈ భూములన్నిటికీ. మరి ఆ ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా దేవాలయాల పట్ల అలాగే వాటి ఆస్తుల పట్ల వ్యవహరించడం చాలా బాధాకరమైనటువంటి అంశం. సో ఈ సరైన సమాధానం మీ అందరికీ తెలుసు. ఏదైతే మీరు సరైన సమాధానం అనుకుంటున్నారంటే ప్రస్తుతం స్వామివారి పేరుతో ఎంతైతే భూమి ఉందని మీరు భావిస్తున్నారో దాన్ని సంఖ్య రూపంలో ఎంటర్ చేసి మీరు ఇక్కడ సేవ్ చేసినట్లయితే కనుక మీకు ఒక లాటరీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. తిరిగి వచ్చే వారం ఇదే సమయానికి మళ్ళీ దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాము. మళ్ళీ ఈ వారం ప్రశ్నకు సంబంధించి ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారిలోంచి ఒక విజేతను ఎంచుకొని తర్వాతి వారం ప్రశ్న చూసి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. నమస్కారం. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.